Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సంక్షేమము, అభివృద్ధి తమకు రెండు కళ్ల వంటివని, ప్రజా సంక్షేమాన్ని మరవకుండా అభివృద్ధిని పరుగులు పెట్టించడమే తమ వైసీపీ పార్టీ ధ్యేయమని, అందులో భాగంగానే కోట్లాది రూపాయల వ్యయంతో ప్రభుత్వ గృహ నిర్మాణాలు, హాస్పిటల్స్, పాఠశాలలు, సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, సీసీ రోడ్లు వంటివి నిర్మిస్తున్నట్లు mydukur mla settipalle raghurami reddy తెలిపారు. అంతకుముందు కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం దువ్వూరు మండల కేంద్రంలో అధ్వానంగా ఉన్న ప్రొద్దుటూరు రహదారిపై 20 లక్షల వ్యయంతో సీసీ రోడ్ నిర్మాణాన్ని టెంకాయ కొట్టి ఎమ్మెల్యే రఘురామిరెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో R&B అధికారులు, దువ్వూరు మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒకప్పుడు హై స్కూల్స్ ఏ రకంగా ఉన్నాయి, ఈరోజు ఏ రకంగా హై స్కూల్స్ ఉన్నాయి, మరి ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఆ అభివృద్ధి జరిగింది, మరి ఇవన్నీ కళ్ళకు కనపడడం లేదా అని చెప్పేసి దాదాపు ప్రతి సచివాలయం కోటి రూపాయలు ఖర్చుతో ఒక సచివాలయము, ఒక రైతు భరోసా కేంద్రము, ఒక హెల్త్ క్లినిక్ కన్స్ట్రక్ట్ చేయడమే కాకుండా అక్కడ ఫుల్ ఫ్లెడ్జ్ స్టాఫ్ను కూడా అపాయింట్ చేయడం జరిగింది. మరి ప్రజలకు సేవ చేసేటానికి ప్రజల వద్దకే ప్రభుత్వం అనే కార్యక్రమంలో ఈరోజు భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా ఉంది. మనం చూసి మిగతా రాష్ట్రాల్లో కూడా కాపీ కొడుతున్నాం. కొన్ని ఏళ్ళ నుంచి ఉన్నటువంటి సమస్య ఇది, కొన్ని సంవత్సరాల నుంచి. ఈరోజు ఇప్పుడే భూమి పూజ చేశాను, వెంటనే దాన్ని 1 వీక్లోనే పూర్తి చేసేదానికి కూడా సిద్ధంగా ఉన్నాను. అంతేకాకుండా మొన్న నేను గడప గడపకి వెళ్ళాను, జిల్లెల్లా బాగా ఊరందరూ వచ్చి ఒకటే అడిగారు నన్ను, జిల్లెల నుంచి బాకరపేటకు రోడ్డు అధ్వానంగా ఉంది, దాన్ని మళ్ళా బీటీ చేస్తే రెన్యూ చేస్తే గినా మేము ఏం అడగం, మా ఊరల్లో అది ఒక్కటి చేపించండి చాలు, మేము మీకు రుణపడి ఉంటామని చెప్పేసి వాళ్ళు అడిగారు.
మరి దానికి కూడా 35 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. టెండర్లు పిలవడం అయిపోయింది, ఏజెన్సీ ఫిక్స్ అయిపోయింది. రేపే దాన్ని కూడా భూమి పూజ చేసి ఎన్నికల లోపల ఇవన్నీ కూడా పూర్తి చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి నేను గడప గడపకి వెళ్ళినప్పుడు బుక్కాయపల్లిలో అడిగారు, ఇక్కడంతా నీళ్ళు నిలబడుతున్నాయి, సీసీ రోడ్డు లేదు, ఇబ్బందిగా ఉంది అని చెప్పి చెప్పారు. దాన్ని కూడా 10 లక్షల రూపాయలతో శాంక్షన్ చేశాము. అది కూడా వెంటనే మొదలుపెట్టి ఎన్నికల లోపల పూర్తి చేస్తాం. మరి అదే కాకుండా చూసాం, 14 నుంచి 19 వరకు మనకు మెయిన్ దువ్వూరికి వచ్చే దారి ప్రొద్దుటూరు నుంచి ఒకటే దారి. ఆ యొక్క 14 నుంచి 19 వరకు ఒక రూపాయి పనిచేయలే తెలుగుదేశం వాళ్ళు, ఒక్క రూపాయి పనిచేయలే. మరి ప్రొద్దుటూరు నుంచి దువ్వూరు వరకు 3 కోట్ల రూపాయలతో రోడ్డు నిర్మాణం చేసి పూర్తి చేసినాం. మరి ఇవన్నీ అభివృద్ధి కాదా అని చెప్పి, సంక్షేమము అభివృద్ధి మాకు రెండు కాదు. సంక్షేమాన్ని విస్మరించము, అభివృద్ధిని పరుగులు పెట్టిస్తాం, అది మా ధ్యేయం.